విజయనగరం జిల్లా మెంటాడ గ్రామానికి చెందిన పశువులు కాపరి చల్లకృష్ణ చంపావతి నదిలో గల్లంతై పద్దెనిమిది గంటలు దాటినా ఆచూకీ లభించలేదు. దీంతో విజయనగరం ఐదవ బెటాలియన్ను చెందిన పదిహేను మంది ఎస్ఓఆర్ఎఫ్ సిబ్బంది రిజర్వ్ ఎస్ఐ కె భాస్కరరావు ఆధ్వర్యంలో బుధవారం నదిలో గాలింపు చర్యలు చేపడుతున్నారు. సాయంత్రానికి గల్లంతైన వ్యక్తి మృతదేహాన్ని కనుగొంటామని ఎస్ఐ భాస్కరరావు తెలిపారు. తహసీల్దార్ అరుణకుమారి, ఎంపీడీఓ భానుమూర్తి పర్యవేక్షిస్తున్నారు.
ట్రైనింగ్ అన్నీ ఉంటాయి మనకి. ఏ ట్రైనింగ్ ఉంటుంది?
నాకు తెలిసి ఆ చివరి ఎక్కడో దొరుకుతుంది, దూరం.
కానీ ఆడ అదృష్టవంతుడే, ఇంత జనం ఎక్కడ లేని వాళ్ళందరూ వచ్చారు.
వాళ్ళు కూడా అనుకుంటారు, అవే పట్టుకుంటారు.
బోట్ లోన దిగిందే పెడదాం.